నమస్కారం, JTV NEWS కు స్వాగతం.
నా పేరు టీవీ నారాయణరావు, హైకోర్టు అడ్వకేట్ని, ఎక్స్ సర్పంచ్ని, ఎక్స్ ఎంపీటీసీని, ఊటుకూరు విలేజ్. ప్రస్తుతం మా ఊటుకూరు గ్రామం నందు మీనాక్షిసుందరం మైకా మైన్ వారు శ్మశానాన్ని, కాలువ పొరంబోకుల్ని అన్నింటినీ ఆక్రమించుకుని మైనింగ్ చేయుచున్నారు. దానిపైన గతంలో తహసీల్దార్ గారికి తెలియజేసింది. తెలియజేస్తే ఆ అర్జీ ప్రజా సంస్కార సమస్య పరిష్కారం దిశగా గత తహసీల్దార్ గారు కొంత చర్యలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు సదరు మైనింగ్ వారు వేరే ఓనర్స్ మారి మాకు చంద్రబాబు నాయుడు అండదండలు ఉన్నాయి, మేమేమైనా చేయగలము, చంద్రబాబు నాయుడు గారి అండదండలు ఉన్నాయి, రేవంత్ రెడ్డి గారి అండదండలు ఉన్నాయి, కాబట్టి మేము ఏమైనా చేయగలం అనే ఉద్దేశంతో దౌర్జన్యం చేస్తున్నారు. శ్మశానాలు, గ్రామ శ్మశానం కానీ, హరిజనవాడ శ్మశానం కానీ, అరుంధతివాడ శ్మశానం కానీ టోటల్గా ఆక్యుపై చేసేసి చుట్టూ ప్రహరీ కట్టేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి దానిపైన ఈరోజు మేము తహసీల్దార్ గారికి మరి ఈ విధంగా ఉంటే మేము ఖచ్చితంగా ప్రజల అండదండలతో ప్రజలు వచ్చి ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. లేదు హైకోర్టులో పిల్ కూడా వేసే అవకాశం ఉంది. హైకోర్టులో పిల్ వేసేదానికి మేము ప్రయత్నాలు చేస్తాం.